ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True zone solar power, super power.
నమస్తే, నా పేరు హైమావతి. మా శాంతి మేడం గారికి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ శానాలు సిఎంసి శానాలు అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు పేరు పేరున. లక్ష్మీ నరసింహ పిరమిడ్కి నమస్తే. నేను వచ్చి సంవత్సరం అయింది. నాకు కొంచెం బాగలేదు, మెడ తిరిగేది, తల ఊరక తిరిగిపోతుండేది. రెడ్డమ్మ గారు వచ్చి మేము ఇక్కడ meditation చేస్తున్నాం రమ్మని చెప్పారు. సరేనని వచ్చాను. వచ్చిన తర్వాత నాకు నెలకల్లా మెడ మాత్రం తిరగటం, నేను ప్రదర్శనలు చేస్తున్నాను. నాకు ఆరోగ్యం బాగుంది. నేను నాన్ వెజ్ తిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పగలుగుతా. తింటే నాకు ఈ పక్కంతా నొప్పి వచ్చేసేది, ఈ పక్కన అసలుకి ఊపిరి తిరగకుండా ఉండేది. అలాంటప్పుడు మానేసిన తర్వాత నేను హాయిగా ఉంటున్నాను. నేను పొద్దున సాయంత్రం meditation చేస్తున్నాను. నాకు కలిగిన అనుభవాలు, ఒకరోజు నేను 37 సంవత్సరాలు నా తండ్రికి నేను దూరమై, నా తండ్రి నాకు కనపడటం లేదని ఏడ్చుకుంటా కూర్చుంటే, నైటు టైం ఎంత అయిందో మా బాబు 11:30 12 గంటల దాకా వస్తాడు. మా బాబు వచ్చి తినిపోయి పనుకున్న తర్వాత patriji సారే వచ్చి నన్ను లెగ్గొట్టి, ఎందుకమ్మా ఇలా బాధపడుతున్నావు అన్నారు. నేనేమనుకున్నా, నా తండ్రి అనుకోలేదు, patriji సార్ అనుకొని నేను కాముగెళ్ళి కుర్చీలో కూర్చొని మెడిటేషన్లో కూర్చున్నా. కూర్చుంటే, ఎందుకమ్మా నన్ను రమ్మని నువ్వు పోయి అక్కడ కూర్చోవటం, నువ్వు బాధలు పడద్దు, నువ్వు మంచిగానే ఉంటావు, నీ కష్టాలు తీరిపోతాయి అని చెప్తే నేను ఆ కుర్చీలో కూర్చొని ఎప్పుడు meditation చేసానో ఏంటో నాకు తెలియదు. తెల్లారి గట్ల 3 గంటలకి patriji సార్ లెగ్గొట్టి, నువ్వు చెప్పింది ఏంది, నువ్వు చేసింది ఏంటిది అంటే, అయ్యో నేను కనుక్కోలేకపోయాను సారు, నాకు మళ్ళీ నా తండ్రిని చూపివంటే, నీ తండ్రి ఇక్కడ ఉన్నాడు అనుకుంటున్నావు చూపించటానికి, నీ తండ్రి స్వర్గంలో ఉన్నాడమ్మా, నీ తండ్రి అనుకున్నప్పుడల్లా రావటానికి కుదరదు అని చెప్పారు. తర్వాత నేను మెడిటేషన్లో కూర్చుంటే నా కోడలయ్యి నువ్వు అనుకున్న పనులు అవుతాయి అని చెప్పి వెళ్తూరు. అసలు నాకు కంటికి ఎలాగా వస్తుందంటే వెళ్తూరు అలాగా ఒక సూర్యుడు కనుక వచ్చి అసలు నా మీదే ఉండట్టుగా గంట సేపు అలాగే నా ఎదురుగా ఉండి నా కోడలే తట్టి నువ్వు అనుకున్న పని అవుతుంది పో అంటే తెల్లారే నాకు మేమిద్దరం చేసిన పని, మేము అనుకున్న పని మాకు అయింది. ఒకరోజు మాత్రం patriji గారు మాత్రం నన్ను చాలా ఇదిగాను, నువ్వు బాధపడద్దమ్మా, నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావు, నువ్వు ఒక జన్మ నుంచి ఒక జన్మకు వచ్చానని నువ్వు బాధపడుతున్నావు, ఇప్పుడు బాధపడుతున్నావు. ఆ బాధలు మాత్రం నీకు తీరితేనే. నా భర్తకు బాగలేకపోతే పని లేక మేమిద్దరం ఇంట్లో ఉంటున్నాం, ఎలా బతకాలా సార్ అని నేను meditation లో చెప్పుకుంటే అనుకున్న వారానికల్లా నా భర్త పనికి వారంలో 2 రోజులు కానీ 3 రోజులు కానీ పాసాగుతున్నాడు. మేము ఇల్లు ఎలపాత సంతోషంగా ఉంటున్నాము. కానీ ఒక్కటే నాకు దిగులు, ఇంకేమీ లేదు. నాకు ఇప్పుడు ఈ మధ్య రాలేక కొంచెం ఇంట్లో చంటి పిల్లలతోటి ఇంట్లో ఉండి నేను పొద్దున సాయంత్రం చేయగలుగుతున్నాను meditation. ఒకరోజు శాంతి మేడం గారు ఎందుకో రావాలా బలవంతంగా అంటే వచ్చి కూర్చున్నాను. కూర్చుంటే ఎందుకు రావటం లేదని అందరు నన్ను అడిగారు. ఇది నా సమస్య, పిల్లలు ఇద్దరు పిల్లలు నా కాళ్ళ చుట్టూ ఉంటున్నారు, గంట సేపు వాళ్ళిద్దరు డ్యూటీ చేసుకుంటున్నారు, కొడుకు కోడలు మాకు అన్నం పెడుతున్నారు. అలాంటప్పుడు ఆ పిల్లల్ని వదిలేసి నేను ఎలా రానంటే వీలైనప్పుడే రా అన్నారు. ఒకరోజు వీలైంది, వచ్చి కూర్చుంటే బాబు రూపకంలో అయ్యి ఇద్దరి ఆడవాళ్ళని, ఇప్పుడు వచ్చిపోయిన ఆడవాళ్ళు ఇద్దరిని, ఎందుకమ్మా ఆమెను అంత టెన్షన్ పెడుతున్నారు మీరు, నిజంగా నాకు ఆయన పూర్వజన్మలో బెమ్మంగారే ఆ patriji గారు అయితే మాత్రం, ఎందుకు ఆమెను అలా బాధ పెడుతున్నారు, ఆమె చేసుకుంటుంది, ఆ ముందు ఆమె బాధలు తీర్చండి, ఆ meditation కి వీళ్ళు తప్పకుండా మీ దగ్గరకు వస్తుందని చెప్పేసి నాకు ఆయన చెప్పసాగాడు. అప్పటాంచిగా నా ఆరోగ్యం కూడా బాగుంది. తలదిరుగుడు అంతకుముందు నేను గుడికి వెళ్ళినా ప్రదక్షిణాలు చేసేదాన్ని కాదు, చేయలేకపోయేదాన్ని. అలాంటిది ఇప్పుడు ప్రదక్షిణాలు చేస్తున్నా, ఆరోగ్యం చాలా వరకు కుదుట పడింది. మందులు చాలా వరకు 100కి 90% నాకు తగ్గినాయి. ఒక్కటే ఒక్క ప్రాబ్లం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఈ pmc channel అందరికి కూడా కృతజ్ఞతలు. శాంతి మేడం గారికి, ఈ లక్ష్మీ నరసింహ meditation వాళ్ళకి, ఈ pmc channel అందరూ ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. వీలైనంత వరకు శాకాహారమే తినాలి, మనం మాంసాహారం మానేయాలి. ప్రతి జీవిని మనం కాపాడుకుంటూ రావాలి. Thanks అండి.